గారికి, అలాగే పెద్దలు చంద్రకుమార్ గారు, సోమనాథ గారు, వేదికపైన నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గత మేలో బసవరాజ్ హత్య తర్వాత ఢిల్లీలో 5 ప్రధాన రాజకీయ వామపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా దీన్ని ఖండిస్తూ ప్రభుత్వానికి విజ్ఞాపన పంపించాయి. అట్లాగే ఈ సమయంలో కూడా దీన్ని బలంగా ఖండించడమే కాదు, న్యాయ విచారణ సరిగ్గా జరుగుతుందా లేదంటే అంతకుమించి ఇంకో మార్గమేం లేదు ప్రస్తుతం. అందువల్ల ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపితే ప్రధానమైనటువంటి దోషిగా ప్రభుత్వం నిలబడాల్సి వస్తుంది. చట్టాలకు భిన్నంగా పబ్లిక్ గా హత్య చేయడం అనేటటువంటి ఒక హత్యాకాండ, అంటే ప్రభుత్వమే హంతకుడుగా వ్యవహరిస్తున్నటువంటి ఒక క్రమాన్ని మనం చూడొచ్చు. దాదాపు 700-800 మంది నాయకత్వంతో సహా సాధారణమైనటువంటి ఆదివాసీ కార్యకర్తలు, అందులో కూడా మహిళలు చాలా పెద్ద సంఖ్యలో మహిళల్ని హతమార్చినటువంటి ఒక ఘోరమైన హత్యాకాండని మనం ఈరోజు చూస్తా ఉన్నాం. ఇది ఒక మావోయిస్టుల మీద సాగుతున్నటువంటి హత్యాకాండే కాదు, క్రమం క్రమంగా పౌర హక్కుల్ని సర్వనాశనం చేస్తా ఉన్నటువంటి ఒక క్రమంలో భాగంగా ఇది సాగుతుంది అనేటటువంటిది కార్ల్ మార్క్స్ తన పెట్టుబడి గ్రంథంలో చెప్తూ, పెట్టుబడి ఎలా సమకూరింది అంటే కష్టపడి శ్రమకోర్చి సంపాదించేది కాదు, ప్రజల నుంచి దోపిడీ చేసింది, కొల్లగొట్టబడింది, దోపిడీ చేసిన ప్రకృతి వనరులతో సహా దోపిడీ చేయబడి పెట్టుబడి సమకూరింది అంటాడు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, దండకారణ్యంలో మావోయిస్టులు అణిచివేత కావచ్చు, మణిపూర్లో మైతీ కుకీల మధ్య తగాదా పెట్టచ్చు, అస్సాంలో అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల్ని కొల్లగొట్టేటటువంటి ప్రయత్నం కావచ్చు. ఈరోజు మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో భూముల్ని, అడవుల్ని సర్వనాశనం చేస్తూ వాటిని కట్టబెట్టేటటువంటి ఒక క్రమాన్ని అత్యంత తెలివితేటలతో మొత్తం మీడియాని యావత్తు కూడా వాళ్ళ ప్రభావంలోకి తీసుకొచ్చుకొని అభివృద్ధి పేరిట సాగిస్తున్న ఒక పెద్ద కుట్రని మనం చూడొచ్చు. రాష్ట్ర ఈ కేంద్ర ప్రభుత్వం 9 ఏళ్ల క్రితం డిమానిటైజేషన్, నోట్ల రద్దు ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిందా? చర్చించలేదు, ఏకవ్యక్తి నిర్ణయంతో 100 మంది చనిపోయారు క్యూల్లో అని చెప్పేసి ఎవరు హంతకుడు? ఈరోజు వందల మందిని హత్య చేశాడు బసవరాజు, లేకపోతే వందల మందిని హత్య చేశాడు హిడ్మా అని చెప్పేసి కథలు వస్తా ఉన్నాయి. వేల మందిని హత్య చేయాల్సిన వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సి వస్తే ముందు ఎన్కౌంటర్ చేయాల్సింది మోడీని, అమిత్ షాని, అంతేనా కదా?
ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ అని అంటే ఈరోజు మీడియా ఇన్ని వేల మంది హత్య చేసినటువంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలా అని చెప్పేసి చెప్పాలి. కానీ ఆ మాట చెప్పడం, చెప్పకపోవడం కాదు. న్యాయమూర్తిగా పనిచేసినటువంటి జస్టిస్ లోయ అనుమానాస్పద మృతి చెందితే బంధువులకు కూడా చెప్పకుండా ఆయన్ని పూడ్చివేస్తే ఇంతవరకు విచారణ లేదు, విచారణ లేదు. అంటే ఒక న్యాయమూర్తికే చావుకే సమాధానం చెప్పనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. జమ్మూ కాశ్మీర్ లో 370 రద్దు చేయడాన్ని ఓ ముస్లింలకు ప్రత్యేకత ఎందుకు అని చెప్పేసి చెప్పడం ద్వారా ఆమోదింపజేసేటటువంటి ఒక ప్రక్రియ, జమ్మూ కాశ్మీర్ లో భూముల్ని కొల్లగొట్టేటటువంటి ఒక ప్రక్రియ, ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు భూముల్ని అప్పచెప్పే ఒక ప్రక్రియ, ముస్లింల పేరు చెప్పి దేశ ప్రజల్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటే మీడియా తలూపుతూ ఆ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చదువుకున్న మేధావులు అనుకునేటువంటి వాళ్ళు, ఏ రోజు తెలివి కల్లా యువత అనుకునేటటువంటి వాళ్ళు తలూపుతూ దాని వెనక వెళ్తూ ఉండడం భవిష్యత్తు సర్వనాశానికి తప్ప మనకు ఉపయోగం. అందుకనే పౌర హక్కుల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రమక్రమంగా హరించి వేస్తా ఉన్నటువంటి ప్రభుత్వం మావోయిస్టుల మీద దాడి ద్వారా దండకారణ్య భూముల్ని కొల్లబెట్టే ప్రయత్నం సాగించడంలో సాగుతున్నటువంటి మారణ కాండని, ఈ మారణ కాండని మనం అధిగమించలేకపోతే, వ్యతిరేకించలేకపోతే, ప్రతిఘటించలేకపోతే, పోరాడలేకపోతే మన భవిష్యత్తు ఉండదు, మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదు అని చెప్పి గమనించినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్ని కదిలించేదానికి, చైతన్యవంతం చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ తీర్మానం ఏదైతే పెడతా ఉన్నారో దీనికి సిపిఎం పార్టీ నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ మరొకసారి ఈ ఎన్కౌంటర్లని ఖండిస్తా ఉన్నాము. ఈ ఎన్కౌంటర్లు కాదు, ఇవి హత్యలు అని చెప్పేసి చెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు, సెలవు.